మార్గదర్శి చిట్ ఫండ్స్ వ్యవహారంలో ఈనాడు సంస్థల అధినేత రామోజీరావును కొద్ది రోజుల క్రితం ఏపీ సిఐడి అధికారులు విచారణ జరిపిన సంగతి తెలిసిందే. 80 ఏళ్ల వయసులో అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ రామోజీరావును అధికారులు విచారణ చేసిన తీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి. ఆ తర్వాత కోర్టు ఆదేశాలతో సిఐడి దూకుడు కాస్త తగ్గింది. ఈ నేపథ్యంలోనే తాజాగా రామోజీరావును బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కలిశారు. బీజేపీ సీనియర్ నేత, మాజీ కేంద్ర మంత్రి ప్రకాష్ జవదేకర్ కూడా నడ్డాతో పాటు రామోజీరావుని కలిశారు. మరికొద్ది నెలల్లో తెలంగాణలో శాసనసభ ఎన్నికలతో పాటు దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో రామోజీరావుతో నడ్డా భేటీ ప్రాధాన్యతను సంతరించుకుంది. మార్గదర్శి కేసులో రామోజీరావును సిఐడి ప్రశ్నించిన అనంతరం కూడా బీజేపీ అగ్రనేత రామోజీని కలవడం ఆసక్తికరంగా మారింది. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో చంద్రబాబు అరెస్టుపై రాజమండ్రి సెంట్రల్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు అరెస్టు వెనుక జగన్కు కేంద్రంలోని బీజేపీ పెద్దల సహాయ సహకారాలు ఉన్నాయనే కామెంట్లు పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్నాయి. ఏపీలో ఏం జరుగుతుందో ఢిల్లీ పెద్దలకు తెలియదా అంటూ tdp నేతలు కామెంట్స్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఈనాడు రామోజీరావు, ఏబిఎన్ రాధాకృష్ణలతో సమావేశమయ్యారు. ఏబీటీలపై మాజీ చీఫ్ సెక్రటరీ బీజేపీ నేత ఐవైఆర్ కృష్ణారావు ట్విట్టర్లో స్పందించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన ఈ ట్వీట్లు వైరల్గా మారుతున్నాయి. ఈ సందర్భంగా తన ట్విట్టర్లో ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్ కట్టింగ్స్ను పోస్ట్ చేసిన ఆయన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత 2014 నుంచి బీజేపీ గురించి చిలవల పలవలుగా అబద్ధాలతో కథనాలు అల్లి రాష్ట్రానికి బీజేపీ అన్యాయం చేసిందని పెద్ద ఎత్తున విషపూరిత దుష్ప్రచారాన్ని సాగించిన మీడియా మొఘల్, మీడియా నవాబ్ రామోజీ ఆర్కే గారు అని రాసుకొచ్చారు. అనంతరం వీరిరువురి మూలంగా అకారణంగా బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోలుకోలేని నష్టాన్ని చవిచూసింది. అయినా అవేవి మనసులో పెట్టుకోకుండా సహృదయంతో ఆ ఇరువురిని కలిసిన జేపీ నడ్డా ఇకనైనా ఈ ఇరువురు వార్తలను వార్తలుగా అజెండా రహితంగా ప్రజలకు అందిస్తారని అందరం ఆశిద్దామని మరో ట్వీట్ చేశారు ఐవైఆర్ కృష్ణారావు. దీంతో ఆయన చెప్పాలనుకున్న విషయం స్పష్టంగా చెప్పారనే కామెంట్లు వినిపిస్తున్నాయి. మరి ఈ ట్విట్టర్పై పొలిటికల్ పార్టీల నుంచి ఎలాంటి రియాక్షన్స్ వస్తాయనేది వేచి చూడాలి. కాగా రాష్ట్ర విభజన అనంతరం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఐవైఆర్ కృష్ణారావు ఏపీ సీఎస్గా పనిచేసిన సంగతి తెలిసిందే. గతంలో పలు సందర్భాల్లో అమరావతితో సహా ప్రభుత్వ నిర్ణయాలపై ఆయన తన అభిప్రాయాలను స్పష్టంగా వెల్లడించారు. ప్రస్తుతం ఆయన బీజేపీలో కొనసాగుతున్నారు. ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్న సమయంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా హైదరాబాద్ వచ్చి రామోజీరావు, రాధాకృష్ణలను కలవడం, ఈ సమావేశాలపై ఏపీ ప్రభుత్వం మాజీ సీఎస్ బీజేపీ నేత ఐవైఆర్ కృష్ణారావు కీలకంగా స్పందించడం ఆసక్తికరంగా మారింది. మరోవైపు రామోజీరావుపై నడ్డా ప్రశంసల వర్షం కురిపించారు. ఆయన మార్గదర్శకుడని, దూరదృష్టి కలవారని కొనియాడారు. సినిమా, మీడియా రంగానికి ఆయన చేసిన కృషి ఎనలేనిదని, ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని నడ్డా చెప్పారు. ఆయనకు అండగా తాము ఎప్పుడూ ఉంటామని నడ్డా రామోజీకి ప్రామిస్ చేసినట్టుగా తెలుస్తుంది. కాగా రామోజీరావుతో నడ్డా భేటీ జగన్కు చెక్ పెట్టేందుకే అని సోషల్ మీడియాలో కామెంట్లు వినిపిస్తున్నాయి.